ఇక్కడ మీకు ఇస్తుంది మొత్తం కూడా Guntur యొక్క రిజెక్షన్ లిస్ట్. వీళ్ళంతా కూడా వెరిఫికేషన్కి వెళ్ళి వెరిఫికేషన్లో ఫెయిల్ అయిన వాళ్ళు. సో వీటి వల్ల లాభం ఏంటి మీకు అంటే, తర్వాత ఎవరైతే ర్యాంకర్స్ ఉన్నారో వీళ్ళ తర్వాత వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది అనమాట. సో ఇక్కడ మీకు పోస్ట్ వైజ్ ఎంతమంది రిజెక్ట్ అయ్యారో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానివల్ల ఏం జరుగుతుందంటే మీకు ఒక పోస్ట్ ఒకరు మీరు SA హిందీకి అప్లై చేశారనుకోండి, లేదంటే SA social సైన్స్కి అప్లై చేశారనుకోండి, సోషల్ సైన్స్లో ఎంతమంది రిజెక్ట్ అయ్యారో ఒక 10 మంది రిజెక్ట్ అయ్యారనుకోండి, ఆ 10 మంది రిజెక్ట్ అయితే నెక్స్ట్ వాళ్ళకనే ఛాన్స్ ఉంటుంది. అలా టీజీటీలో ఎంతమంది రిజెక్ట్ అయ్యారు, పీజీటీలో ఎంతమంది రిజెక్ట్ అయ్యారు, సబ్జెక్ట్ వైజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు చేయాల్సిందల్లా ఒకటి ఏంటి అంటే, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఈ ఇన్ఫర్మేషన్ని ఇంకొకరికి చేరవేస్తుంది అన్నమాట. దాని ద్వారా వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. తర్వాత ఇంకా ఏంటి అంటే, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్ నోటిఫికేషన్స్తో పాటు ఇంకా సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీ స్కీమ్స్ ఏవైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రతిదీ మీకు అప్డేట్ ఇస్తాను. సో దాంతోపాటు ఏంటి అంటే మీకు కేవీఎస్, ఎన్విఎస్ ఇవన్నీ, ఇవి కేవీఎస్, ఎన్విఎస్ ఏంటి అంటే ఇవి సెంట్రల్ అన్నమాట. సెంట్రల్లో టీచర్ జాబ్లు. కేవీఎస్, ఎన్విఎస్లో మొత్తం కలిపి 1000 జాబ్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. సో మీ సొంత జిల్లాలోనే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, అది కూడా primary teacher, TGT, PGT, SGT ఇలా డిఎస్సిలో ఏవైతే పోస్టులు ఉన్నాయో అవే పోస్టులు ఇక్కడ కూడా ఉంటాయి. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే సీటెట్ అనేది క్వాలిఫై కావాలి. సీటెట్ క్వాలిఫై కావడం అనేది చాలా ఈజీ. ఒక్కసారి క్వాలిఫై అయితే అయిపోతుంది. దీనివల్ల మీకు లాభం ఏంటి అంటే మీరు స్టేట్లో జరిగే డిఎస్సితో పాటు తెలంగాణలో జరిగే డిఎస్సి కూడా అప్లై చేయవచ్చు. దాంతోపాటు సెంట్రల్లో ఎన్విఎస్, కేవీఎస్ ఈ అన్ని పోస్టులకు కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. సో దీనివల్ల మీకు డ్యూయల్ బెనిఫిట్. మీరు ఇక్కడ డిఎస్సిలో ఉద్యోగం సాధించకపోతే మీ లక్ బాగుండి కేవీఎస్లో, ఎన్విఎస్లో జాబ్ సాధించవచ్చు. ఎందుకంటే ప్రిపరేషన్ ఒకటే అన్ని దాంట్లకి. సో మీరు కొంచెం సబ్జెక్ట్ కొంచెం వేరేగా ఉంటుంది సీటెట్కి. సీటెట్ ఒకసారి క్వాలిఫై అయితే సబ్జెక్ట్ మొత్తం మీదే కాబట్టి కొంచెం లైట్ వేరియేషన్ ఉంటుంది సబ్జెక్ట్లో. మీరు ఒక్కసారి సబ్జెక్ట్ అనేది చేశారంటే ప్రతి సంవత్సరం కేవీఎస్, ఎన్విఎస్లో పోస్టులు ఉంటాయి. అలాగే డిఎస్సి ప్రతి సంవత్సరం అన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టే అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కాన్సెప్ట్లోకి వద్దాం. ఇక్కడ Gunturలో ఇదంతా కూడా మీకు తీసింది ఏంటి అంటే Gunturలో మొత్తం రిజెక్షన్ లిస్ట్. ఇక్కడ చూడండి, ఇది క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబర్. ఇది ఒకటి వచ్చేసి ఇది హాల్ టికెట్ నెంబర్, ఇది మన నాన్న పేరు, అతని పేరు. తర్వాత ఇక్కడ ఇది చూడండి ఎందుకు రీజన్ అనేది ఇక్కడ కమిటీ మెంబర్స్, ఇక్కడ ఎవరైతే ఈ అభ్యర్థిని వెరిఫై చేశారో ఆ ఒక క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇది మనకు మెయిన్గా కావాల్సింది ఏంటి అంటే రీజన్, ఎందుకు రిజెక్ట్ చేశారనేది. ఎందుకు రిజెక్ట్ చేశారని మీకు డైరెక్ట్గా ఇక్కడ ఎందుకు చూపిస్తున్నాను ఫస్ట్ అంటే, మీకు ఎవరైతే ఉన్నారో మీకు తెలియాలి. ఎందుకు అంటే నెక్స్ట్ నోటిఫికేషన్లోనైనా సరే ఎంతమంది రిజెక్ట్ అవుతున్నారు అనేది. ఇప్పుడు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తున్నారో వీళ్ళ ప్లేస్లో మీరు ఈ తప్పులు చేయకూడదు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ineligible, experience certificate not produced. Principal పోస్టులకి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, కానీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేదు. ఇక్కడ చూడండి, not qualified in English, not qualified in ex service, not eligible. ఇక్కడ చూడండి, experience certificate not submitted, Urdu AP TET not qualified. ఇక్కడ చూడండి, టెట్ క్వాలిఫై కావాలని కూడా కాల్ లెటర్స్ అనేవి ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు ఏంటి అంటే వెనకాల ఉన్న అభ్యర్థి, నిజమైన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ర్యాంక్ సాధించి టెట్ రాసిన వాళ్ళు వాళ్ళనే టెన్షన్ పడుతున్నారు, ఇంకా జాబ్ అనేది కాల్ లెటర్ మాకు రాలేదు అని చెప్పేసి. సో వీళ్ళు ఏం చేశారు, ఇలా ఉర్దూ ఏపీ టెట్ రాయని వాళ్ళకి, తర్వాత ఎవరికైతే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై కాని వాళ్ళకి కూడా కాల్ లెటర్స్ ఇచ్చారు. దానివల్లనే మెయిన్గా ఇదంతా జరుగుతుందన్నమాట. సో ఇదంతా ముందే చూసుకొని కాల్ లెటర్స్ అనేవి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మాత్రమే ఇస్తూ ఉంటే ఎవరైతే నిజంగా టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో కేటగిరీ ప్రకారంగా వాళ్ళు ఖచ్చితంగా జాబు ఈ పాటి కాల్ లెటర్ వస్తుండే, వెరిఫికేషన్ కూడా అయిపోతుండే. సో దానివల్ల ఇప్పుడు ఎవరైతే వెనకాల ఉన్నారో వాళ్ళకి 3rd లిస్ట్లో ఖచ్చితంగా మీ పేరు అనేది ఉంటుంది. ఓకే, మీరు బార్డర్లో ఉన్నట్టయితే. ఇక్కడ చూడు, eligible for SA physical science only, eligible for ఇక్కడ not qualified, not qualified, ఇక్కడ not qualified చాలామంది ఉన్నారు చూడండి. Experience certificate not produced, experience certificate not produced, valid certificate. ఇక్కడ చూడండి, not attended the PET VH examination. ఇక్కడ ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళు అనేది మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకున్న ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఏదైతే ఉందో అది నిజమా కాదా అని చెప్పి వెరిఫై చేయడానికి మళ్ళీ టెస్టులు చేస్తారు. సో అలాంటప్పుడు ఇక్కడ అతను అటెండ్ కాలేరు. దాంతోపాటు ఇటు చూడండి, maximum English proficiency test not qualified వాళ్ళని, counter signed certificate not produced. ఇక్కడ చూడండి, counter signed certificate not produced. ఇలాంటి మెయిన్ మెయిన్ మీరు తెలుసుకోండి. ఇన్వాలిడ్ టెట్ డీటెయిల్స్ తోటి కూడా అభ్యర్థుల్ని రిజెక్ట్ చేశారు. ఇక్కడ తెలుసు చూసుకోండి, మీరు ఎవరైతే నెక్స్ట్ మీరు వెరిఫికేషన్ వెళ్తున్నారో ఖచ్చితంగా ఈ అంశాలను మీరు ఒకసారి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, టెట్ డీటెయిల్స్ తప్పుగా ఇచ్చిన వాళ్ళు, టెట్ డీటెయిల్స్ రాయని వాళ్ళని, టెట్ ఎగ్జామ్ రాయని వాళ్ళని, counter signed certificates not produced, ఇలాంటి వాళ్ళని she has not qualified PET VH as per score card details అంట చూడండి. ఇవన్నీ కూడా రీజన్స్ మీరు ఇక్కడ చూస్తున్నాయి. ఇంకా ఓకే, ఇంకా ఇది చూడండి. ఓకే, ఇవన్నీ కూడా రీజన్స్ అనమాట. ఇంకా చూడండి, not qualified for in English proficiency. ఇక్కడ చూడండి, he did not uploaded BEd professional and mark memo before 15/5/2025 due to ఈ certificate issued date was 17/7/2025. So certificate issuance కూడా మీరు ఇయర్ ఆఫ్ పాస్ అవుట్ ఉంటుంది చూసినా అది దీని అవతలనే ఉండాలి, కానీ అతనికి సర్టిఫికేట్ ఇష్యూయెన్స్ అనేది దీని ఇవతల వచ్చింది. సో ఇక్కడ చూడండి, ఎవరైతే ఎలాంటి వాళ్ళు కూడా మంచిగా చదివి, సో చిన్న చిన్న అంటే నోటిఫికేషన్ చదివి డీటెయిల్గా చదివినప్పుడు ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా టైం అనేది సేవ్ చేసుకుంటుండే వాళ్ళు.
He did not upload BEd professional and mark memo before 15/5/2025 due to his certificate issue date was. Okay. ఇక్కడ చూడండి, ఈ సోషల్ సైన్స్ టీజీటీలో ఇతనికి పోస్ట్ వచ్చింది. తర్వాత సోషల్ స్టడీస్లో రెండు సోషల్ స్టడీస్లో రెండిట్లో కూడా జాబ్ కొట్టాడు డ్యూయల్గా, బట్ రెండింటికి ఇన్ఎలిజిబుల్ ఇక్కడ. ఇక్కడ చూడండి, టెట్ not submitted. So ఇలా ప్రతి ఒక్కరు ఇప్పుడు మీకు వచ్చేసి డైరెక్ట్ డేటా చూపిస్తాను చూడండి. ఇక్కడ మొత్తం వచ్చేసి టోటల్ రిజెక్షన్స్ Gunturకి వచ్చేసి ఇన్ని. చూడండి, ఇది ఏదైతే ఉందో ఇదనమాట. పీజీటీకి వచ్చి 9 రిజెక్షన్స్ ఉన్నాయి. తర్వాత ఇది చూడండి, టీజీటీకి వచ్చేసి 28 రిజెక్షన్స్. ఈ టీజీటీలో 28 రిజెక్షన్ అంటే మిగతా నెక్స్ట్ వాళ్ళ తర్వాత ఉన్న Gunturలో తర్వాత ఉన్న క్యాండిడేట్స్ కానీ ఈ జాబ్లు వచ్చే అవకాశం ఉంది వాళ్ళకి. సో ఎస్జిటిలో మొత్తం వచ్చేసి 21 రిజెక్షన్స్. ఎస్ఏ సోషల్ చూడండి, ఎవరైతే సోషల్ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు వీడియో చూస్తున్నారో 39 మొత్తం అనేది వేకెన్సీస్ అనేవి 39 రిజెక్షన్ అయినాయి అంటే సోషల్ స్టడీస్లో 39 మెంబర్స్కి ఛాన్స్ అనేది వచ్చిందనమాట. సో వీళ్ళందరూ కూడా మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తారు. మ్యాథమెటిక్స్లో చూడండి ఎన్ని రిజెక్షన్స్ ఉన్నాయో, 26. ఎస్ఏ బయాలజీ చూడండి 16. ఎస్ఏ ఫిజిక్స్ చూడండి 11. ఎస్ఏ Telugu చూడండి 24. ఎస్ఏ Hindi చూడండి 19. ఎస్ఏ English చూడండి 18. సబ్ టోటల్ చూడండి మొత్తం 211. సో అదర్ పోస్టులు మిగతా అంటే మ్యూజిక్, క్రాఫ్ట్ ఇలా ఉంటుంది చూడండి, అలాంటి పోస్టులు మొత్తం 10. మొత్తం 221 Gunturకి వచ్చేసి ఇది అనమాట. సో ఈ 221లో ఆల్ ప్లేసెస్లో కొత్త వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తారు, వాళ్ళకి థర్డ్ లిస్ట్లో వాళ్ళ పేరు అనేది వస్తుంది. సో ఇక్కడ ఎవరైతే టీజీటీ కానీ పీజీటీ కానీ నేను ఇక్కడ వాళ్ళు ఏదైతే రిజెక్షన్ లిస్ట్ రిలీజ్ చేశారో ఇందులో రిలీజ్ చేసినప్పుడు వాళ్ళు ఇక్కడ బీసీఏ, బీసీబీ ఇలా కేటగిరీ ఇవ్వలేదు. Only candidate name, father name, hall ticket details and committee members ఇచ్చారు. ఒకవేళ బీసీబీలో ఇంతమంది రిజెక్ట్ అయ్యారు అని చెప్తుంటే నేను అదే విధంగా బీసీబీలో ఈ పోస్ట్కి ఇంతమంది రిజెక్ట్ అయ్యారు అని చెప్పి నేను వీడియో చేస్తుంటే మీకు. కాకపోతే ఆ డీటెయిల్స్ ఇవ్వలేరు. వీళ్ళు ఇచ్చిందల్లా ఏంటి అంటే ఏ సబ్జెక్ట్కి ఎంతమంది, ఏ పోస్ట్కి ఎంతమంది రిజెక్ట్ అయ్యారనే విషయాన్ని ఇచ్చారు. అది కూడా నేను ఈ డీటెయిల్ ఇంత పెద్ద పీడిఎఫ్లో ప్రతి డిస్టిక్ది చేద్దామని చెప్పేసి ఒక్కొక్క డిస్టిక్ది వేరే చేసి మీకు డేటా అనేది అందిస్తున్నాను. సో ఎఫర్ట్స్ అనేవి ఇక్కడ గుర్తించండి మీరు. సో మీకు ఇచ్చే డేటా అనేది రియల్ డేటా. మీరు కావాలంటే మళ్ళీ అఫీషియల్ వెబ్సైట్స్లోకి వెళ్ళి అక్కడ ఈ మొత్తం రిజెక్షన్ డేటాని తీసుకొని అందులో మీ డిస్ట్రిక్ట్ డేటాని తీసుకొని టోటల్ వేకెన్సీస్ చెప్పింది ఇలా మీరు క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు మీకు అంత నమ్మకం లేకపోతే. ఓకేనా? సో ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒకటి మీరు ఇది మొత్తం మీ 211 ఏవైతే ఉన్నాయో ఈ పోస్ట్ అనమాట.
సో ఇవి ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీకు అర్థమవుతుంది. సో మొత్తం Guntur డిస్ట్రిక్ట్లో 221 పోస్టులు వెరిఫికేషన్ ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళు అడుగుతారు. ఏ ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని ఇక్కడ చూసుకోండి. సో దీని ద్వారా మీకు కూడా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. ఓకేనా? ఇంకేమైనా అప్డేట్ ఉంటే మీకు అప్ టు డేట్ ఇస్తాను. సో ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలే, సబ్స్క్రైబ్ చేసుకోండి.